ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఇక్కడ పుల్లా ఉంది. దీని ధర ఏందో చూద్దాం. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది?
నలభై వేలు చెప్పినా ముప్పై ఐదు అయితే ఇస్తానా.
నలభై వేలు చెప్పుకొని చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు అయితే ఫైనల్ ఇస్తారట. కట్టిందే? ఎన్ని నెలలు కట్టుంటుంది? పదహైదు రోజుల్లో ఇంతదంట. ఇప్పుడు మొదటిదే రెండో ఇతనా? ఇది సెకండ్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్. మరి పాలు గిట్లు ఇస్తుందా? నెంబర్ చెప్పు సరే. Six three zero double one three zero nine four six. మన దేవురు సామన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. పేరు ఇక్బాల్ దిది. ఎవరికైనా అవసరం అయితే గడెంగిట్లా పోయలేదుగా, సేద్యం పని ఏం పోదంట. ఎవరికైనా అవసరం అయితే పుల్లావు కావాలంటే ఇలా కాంటాక్ట్ చేయొచ్చు ఇక్బాల్ను. నచ్చితే కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.